మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో S G F మండల స్థాయి గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు మెదక్ జిల్లా విద్యాధికారి డాక్టర్ రాధాకిషన్, మండల నోడల్ ఆఫీసర్ నీరజ ఐత పరంజ్యోతి చేతుల మీదుగా బహుమతులను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మెదక్ జిల్లా విద్యాధికారి మాట్లాడుతూ, క్రీడల్లో రాణించిన క్రీడాకారులకు ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని, విద్యార్థులు క్రీడల్లో పాల్గొనడం ద్వారా శారీరక మానసిక ప్రశాంతత కలుగుతుందని వారు అన్నారు. మండల స్థాయి క్రీడలకు బహుమతులు అందజేసిన పరంజ్యోతి గారిని అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షులు నాగరాజు తపస్, మెదక్ జిల్లా ప్రధాన కార్యదర్శి చల్లా లక్ష్మణ్, పీడీలు శారద, శంకర్, మంజులత, వెంకటేష్, పీఈడీలు శంకర్, నరేష్, వనిత, గిరిజ, ఆదర్శ పాఠశాల క్రీడా పాఠశాల ప్రిన్సిపల్లు చంద్రకళ, సుమతి, ఉపాధ్యాయులు రావుల వెంకటేష్, మనోహర్ రావు, విఠల్ రెడ్డి, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
Months I have joined here and I have seen previously it was if we wake up also the students find difficult to get up early in the morning around quarter to five and five o'clock. But while in our sports school, I found the difference that when once we ring the bell, they are on the toe. పిల్లలు తొందరగా మనం మామూలుగా బె- కొట్టంగానే లేవాలి అంటే పొద్దున్నే కష్టపడేవాళ్ళు మాకు అక్కడ. ఇక్కడ రాగానే తేడా ఏం తెలిసిందంటే పాతకు నా ఐదింటికే నాలుగున్నరకే కొడతారు బెల్లు, అయినా కానీ వాళ్ళు రెడీగా ఉన్నారు లేచి వెంటనే. స- అంత sound mind in a sound body. I could see the difference there. న్యాచురల్గా పిల్లలు ఎవరైనా అని చల్లగా ఉంది పడుకోవాలని, వర్షం వస్తుంది అని నా- ఉంటుంది ఎవరికైనా, పెద్దవాళ్ళకైనా మనకైనా. కానీ I could see the difference here. పిల్లలు చాలా స్పోర్ట్స్ స్కూల్కి చాలా తే- తేడా కనిపించింది సార్.
ఒక టూ డేస్ అయింది మేము ఇక్కడ ఛార్జ్ తీసుకొని, కానీ we are very happy. ఇంతమంది పిల్లలకి మనము ఆ, ఆట పోటీలలో, అంటే ఒక వివేకానంద గారు అన్నారు, "Life is a game, play it" అన్నారు. అంటే స్పోర్ట్స్ గేమ్స్ అనేది మనిషికి ఆ, చాలా అన్న తెలియకుండానే ఎన్నో నేర్పించేస్తుంది స్కిల్స్ని. సో అది కూడా గేమ్స్కి చాలా ముఖ్యమైన ప్లేస్ ఉంది మనకు ఆ, విద్యా వ్యవస్థలో. ఇతర డిపార్ట్మెంట్స్లో దీనికి అంతగా ఉండదు, వెరీ రేర్గా వాళ్ళకి ఆ ఫెసిలిటీ ఉంటుంది. కానీ మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో
Respected D O sir and the
ఫెడరేషన్లో భాగంగా ఈరోజు చేగుంట మండల కేంద్రంలో ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మండల నోడల్ అధికారి గారు మరియు స్కూల్ హెచ్ఎం గారు, ఈ కార్యక్రమానికి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి స్పోర్ట్స్ స్కూల్ ప్రిన్సిపాల్ గారు, మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ గారు, పి పేట అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, అదే నేను భావిస్తున్నాను. అయితే ఇక్కడ క్రీడల గురించి మనం అందరూ వక్తలు మాట్లాడిండ్రు. మొత్తం మనకు ఎడ్యుకేషన్ ఏం చెప్తుందంటే ఓవరాల్ డెవలప్మెంట్ ఆఫ్ పర్సనాలిటీ. పిల్లవాడు స్కూల్కి వస్తే, అమ్మాయి కానీ అబ్బాయి కానీ స్కూల్కి వస్తే ఓవరాల్ డెవలప్మెంట్ ఆఫ్ పర్సనాలిటీ జరగాలంటారు. అదంటే ఏంటంటే ఫస్ట్ ఇంటలెక్చువల్ డెవలప్మెంట్ జరగాల, అంటే మానసికంగా డెవలప్మెంట్ జరగాల. ఏది చెప్పినా దాన్ని అర్థం చేసుకుని ఏంటంటే అందరూ కూడా గేమ్స్లో పాల్గొనేటట్టుగా మీరు మీరు దానికి సంబంధించి ప్రాక్టీస్ అనేది చేయాలి. మిగతా పిల్లల్ని స్ఫూర్తిగా తీసుకొని మీరు దాంట్లో పార్టిసిపేట్ కావాల్సినటువంటి అవసరం ఉంది.
క్రీడలు ఆడినోడు ఒలింపిక్ ఒలింపిక్లో పతకం ఒక సెకండ్లో పోతుంది, ఒక సెకండ్లో కూడా ఇంకా అందులో అవి ఉంటాయి. అందులో మిస్ అయినోడు కూడా ఎవడన్నా సూసైడ్ చేసుకున్నట్టు మీకు తెలుసా? చరిత్రలో ఉందా? ఆత్మహత్య చేసుకుంటారా ఎవడన్నా? మరి నేను ఒలింపిక్ పోయినా, అంత దూరం పోయినా, అరే ఒకటే నిమిషంలో ఒకటే సెకండ్లో ఆయన సూసైడ్ చేసుకుంటారా? చేసుకోరు. ఎందుకు చేసుకోరు? వాళ్ళు క్రీడలల్లా ఓటమి గెలుపును చూసుకుంటూ వస్తారు కాబట్టి వాళ్ళకు ధైర్యం ఉంటుంది. ఆటలు ఆడడం వల్ల లీడర్షిప్ క్వాలిటీ వస్తాయి, చెడు వ్యసనాలకు దూరం అవుతారు. ఈవినింగ్ కాగానే ఒక గేమ్ ఆడే అలవాటు ఉందనుకోండి, వాడు ఆడుతుంటాడు. లేకపోతే ఏం చేస్తాడు? సెల్ ఫోన్ పట్టుకుంటాడు, అడ్డమైన అవి ఇవి చూసుకుంటా వేస్ట్ సమయాన్ని వేస్ట్గా అవుతారు, ఒబిసిటీ తయారవుతారు, ఉబకాయం. ఇప్పుడు ఈడున్న పిల్లలందరిలో కూడా ఎవరు కూడా ఓవర్ వెయిట్ లేదు. ఎందుకు లేదు? క్రీడలు ఆడుతారు కాబట్టి మీకు ఓవర్ వెయిట్ లేదు. చూడండి ప్రైవేట్ స్కూళ్ళలో హైదరాబాద్ చూడండి, నలభై కిలోల వెయిట్ ఉన్న పిల్లలు ఉండాల్సిన పిల్లలు అరవై కిలోలు డెబ్బై కిలోలు వాళ్ళు నడవరాక పోతున్నారు. తల్లిదండ్రులు డైరెక్ట్ తీసుకొస్తారు, స్కూల్లో డ్రాప్ చేస్తారు, గేమ్స్ ఉండయి, మళ్ళీ ఇంటికి పోతారు. వాళ్ళకి ఆటలు అంటే తెలియదు. మనం ఆటలాడే పిల్లలు మనం ఎంత చక్కగా ఉన్నాం. కాబట్టి ఆటలు ఆడాలి, గెలుపు ఓటమి తర్వాత విషయం. ఓటమి గెలుపుకు తొలిపెట్టు అంటారు. ఓడినంత మాత్రాన మనం ఏదో కోల్పోయినాం అన్నట్టు కాదు. కాబట్టి అందరు పిల్లలు మంచి మన రేపు జరగబోయే జిల్లా స్థాయిలో మన చేగుంట మండలంలో
అంటే మన స్పో ఒలింపిక్ గేమ్స్లో ఒకటి జరిగింది. వెయిట్ విషయంలో గ్రామాలలో కూడా తీసేసారు. అంటే ఇక్కడ గేమ్స్ వల్ల రెండు విషయాలు స్పష్టంగా అర్థమవుతున్నాయి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ స్ట్రిక్ట్గా ఉంటాయి, వాళ్ళు చెప్పింది ఫైనల్ ఉంటుంది. ఇక మళ్ళీ తర్వాత నో ఆర్గ్యుమెంట్స్ ఉండే ఆడ ఆ పీటీ ఆడి ఆడిపిస్తాడు కానీ పీటీ ఆడిపిస్తాడు, వాళ్ళు చెప్పిందే ఉంటుంది. తర్వాత అక్కడ అక్కడ అదే విషయం అర్థమైంది. అందుకే శ్రమసే కభీ వ్యర్థ నహీ హోతా, ఖచ్చితంగా కష్టపడితే ఫలితం ఉంటుంది. కాబట్టి నేటి ఓటమి నేటి నెక్స్ట్ గెలుపుకు నాంది పలకాలని ఆశిస్తూ, అదేవిధంగా పరంజ్యోత్ అన్న నెక్స్ట్ ఏ గేమ్స్ అయినా సరే మీరు స్పాన్సర్ ఉండి ఈ చేగుంట మండల అందరు పీటీలకు పీటీలకు ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సరే టెన్ బై టెన్ వస్తే ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు నేను ఇస్తాను.
దాని గురించి మీరు కృషి చేయండి. మీరే కాదు, మీ ఉపాధ్యాయులు, మీ తల్లిదండ్రులు కూడా అందరూ కూడా కష్టపడితేనే ఆ స్థాయికి చేరుకుంటాం మనము. అలాగే మీకు కావాలంటే ఈ మోటివేషన్ క్లాసెస్ కూడా నా తరఫున ఈ అకాడమిక్ ఈ మార్చ్ ఎగ్జామ్స్ వస్తాయి అనుకుంటా, మార్చ్ లోపల మీకు కావాలంటే రెండు సార్లు నేను మంచి మోటివేట్ స్పీకర్ని తీసుకొచ్చి ఇక్కడ నేను అరేంజ్ చేస్తాను. మీరు ఎప్పుడో డేట్ చెప్పండి, మొన్న కూడా చెప్పాను సార్తో నేను, అది నేను అరేంజ్ చేస్తాను వాళ్ళను. పిల్లలకు మనం ఎప్పుడైతే ముంగడు పోయినావో అప్పుడే నువ్వు గెలిచినట్టు, ఓడన్నా ఓడినామో గెలిచినా కాదు. కాబట్టి మన టార్గెట్ కానీ ఎప్పుడు కూడా శిఖరం పైన ఉండాలి, టాప్ టాప్లో ఉండాలి, బాటం వైపు ఎప్పుడు ఉండొద్దు. అక్కడ చేరుకోవడం చేరుకోకపోవడం మన కృషి వల్లనే ఉంటుంది. కాబట్టి మీకు ముందు ముందు కూడా ఈ స్కూల్కు ఇంకా రెండు మూడు విషయాల్లో మేడం గారు నన్ను అడిగినారు. ఈ రూమ్స్ కట్టారు కానీ అవి నిరుపయోగం ఉన్నాయి సార్, దానికి ఏదైనా డోర్స్ మీరు ఫిట్ చేస్తే మేము అందుబాటులోకి తెచ్చుకుంటామని చెప్పారు. త్వరలోనే ఆ నాలుగు డోర్స్ కూడా నేను పెట్టిస్తాను. అలాగే వాటర్ ఫిల్టర్ గురించి అడిగారు. ఆ వాటర్ ఫిల్టర్ ఇంతకుముందు కూడా తెచ్చిందే చెడిపోయిందని ఇంకో మిత్రుడు చెప్పిండు. మరి అలా ఏదైనా ఉంటే కూడా మీరు మళ్ళీ కన్క్లూడ్ చేసుకుంటే ఆ వాటర్ సంబంధించింది కూడా త్వరలో అరేంజ్ చేస్తాను. ఈ రెండు నాకు పెండింగ్లో ఉన్నాయి. అలాగే ఇప్పుడు చెప్పాను కదా, వచ్చే సంవత్సరం కూడా ఈ మండల స్థాయి పోటీలకు నేనే బహుమతి బహుమతులు ప్రదానం చేస్తాను. ఎవరైనా మంచి నేర్పు నేర్పు ఉండి మంచి వీళ్ళ దగ్గర స్కిల్ ఉండి ముందుకు పోలేకపోతున్నారు, ఆర్థికంగా ఇబ్బంది ఉండి పోలేకపోతున్నారు అంటే హండ్రెడ్ పర్సెంట్ నాతో సహకారం ఎప్పుడూ ఈ స్కూల్లో ఉన్న విద్యార్థులకు ఉంటుందని చెప్పేసి నేను విన్నవించుకుంటున్నాను. ఈ ఈ ప్రోగ్రాంకు నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు గాను మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.